అందరికీ శనార్థులు ఉండాలి మళ్ళీ మీ దీవనార్థులు. ఇవాళ మీకోసం అయితే కడక్ కడక్ ఖతర్నాక్ ముచ్చట్లు పట్టుకొని వచ్చిన. ఇక ఆలస్యం చేసేది ఏం లేదు, చలో హెడ్లైన్స్ కాడికి పోదాం నడుర్రే. కరెంటు స్టేషన్ కోసం గప్పుడు పోయినాయి భూములు, గిప్పుడు వచ్చినాయి గాళ్లకు జాబులు. రైతుల నడుమ మంత్రి పొన్నం, కేంద్రం ఇచ్చిందంట రాష్ట్రానికి సున్నం. పద్మవిభూషణ్ చిరంజీవి సారు పుట్టిన దినం, చెప్తున్నారు సారుకు శుభాకాంక్షలు జనం. బీజేపీ అధ్యక్షుని షెన్ల బాట, గినాల మరి సారు మాట. ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు నాగులో నాగన్న, ధరలేమో మండబట్టే నాగులో నాగన్న. ఇప్పుడు పరిస్థితి కూడా గట్లనే వల్ల. కొత్తిమీర కాడికెళ్ళి కళ్యామాకు దాకా ధరలు దంచి కొడుతున్నాయి. ఏ మాట కా మాట, టమాటా ధర చూడరు ఒకసారి ఎట్లా పెరిగిందో.
మనోడని నమ్మితే నిండా ముంచిండంట. గట్లనే ఉన్నది ఊళ్ళో ఆనదేవుడి కథ. మొన్నబడ్డ కుండబోతానలకు పబ్లిక్ ఇళ్లల్లోకే నీరొచ్చుడుగాదుల్లో, రైతుల సేన్లకు గూడా నీళ్ళొచ్చినయ్. పంటలు మొత్తం ఆగమాగమైనయ్. గిట్ల పంటలు మొత్తం ఆగమయ్యేసరికి ఇగ ఇంకేమున్నది చెప్పుండ్రి, కూరగాయల ధరలు ఆనలు దంచికొట్టినట్టే దంచుతున్నయ్. ఉత్తి ఉల్లిగడ్డను కొందామని చూతేనే కండ్లకెళ్ళి నీళ్లు తిరుగుతున్నయంటే ఇగ సమజ్ చేసుకోండి ధరలు ఏ తీర్న మండుతున్నయో. ఇగ ఉల్లిగడ్డ సంగతి గెట్లుంటే పచ్చిమిరపకాయలు కొందామంటే మొదలు కారంగాదు భయమైతాంది. పచ్చిమిరపకాయల ధర గాట్ల గట్లుంటే ఏ మాటకామాట టమాటా లేకపోతే మనకస్సలు నడవనే నడవదుల్లో. ఏ కూరలకైనా టమాటా ముఖ్యంగాని రేటు సూత్తెనే షాక్ కొట్టినంత పనైతాంది. 3 దినాలలనే కిలా టమాటా ధర 80 రూపాయలకెక్కిందుల్లో. గిట్లా ఆనదేవుడు జేయబట్టి గెంత మోసమైంది. గందుకే ఎవ్వరిని నమ్మినా ఆనన్నమ్మద్దంటరుల్లో.
సినిమాలకున్నన్ని కష్టాలు ఇంకెవ్వరికి ఉండేవాళ్ళ. ఇక గాళ్ళు షూటింగ్లకు పోతే పొద్దుగాల పోతే పొద్దు మీదకి వస్తే ఎప్పుడో వస్తారు. గాలను బుక్కెడు తిన్నారా నిమ్మలంగా ఉన్నారా అని అడిగే దిక్కు కూడా ఉండరు. మరి గసొంటి సినిమా కార్మికులు షూటింగ్లు బంద్ పెట్టి 20 దినాలు అయింది. మరి గాళ్ళ డిమాండ్లు ఇప్పుడు దిగినాయా లేదా ఒక్కసారి అరుచుకుందాం పాండ్రి.
పెద్ద పెద్ద సినిమాలు తీసే సినీ కార్మికుల చిన్న చిన్న కష్టాలు తీరనికే దగ్గర దగ్గర 20 దినాలు పట్టిందుల్లో. 20 దినాల సంధి షూటింగ్లు అయితలేవు, సినీ కార్మికులు షూటింగ్లకు పోతలేరు. మాకు సరిగ్గా పైసలు ఇత్తలేరు, మాకు పొట్టగొడుతున్నారు అని చెప్పి పైసలు కూడా పెంచాలని చెప్పి పెద్ద యుద్ధమే చేసిండ్రు కదా నిన్న మొన్నటిదాకా సినీ కార్మికుల అన్నలు. మొత్తానికి సినీ కార్మికుల అన్నల ఉద్యమానికి ఫలితం దక్కిందుల్లో. ఏడాదికింత పైసలు పెంచాలని చెప్పి ఒప్పుకున్నది నిర్మాతల సంఘం.
కండిషన్ల విషయంలో కూడా ఆ మొదటి కండిషను ఎలాగో ఎప్పటి నుంచో ఉంది కాబట్టి దాని ప్రకారమే ఫాలో అవుతామని చెప్పాము. మన దగ్గర స్కిల్ లేకపోతే కనుక బయట నుంచి తెచ్చుకోవచ్చు అన్నారు. సో దాన్ని కూడా అంగీకరించడం జరిగింది. ఇక రెండోది ఫైటర్స్ డ్యాన్సర్స్ రేషియో ఎప్పటి నుంచో ఉంది కాబట్టి అది కూడా ఈసారి అది ఇండియా లెవెల్లో పరిష్కారం కావాలి కాబట్టి హైపెక్ మీటింగ్కి లేబర్ కమిషనర్ గారిని, అటు ఛాంబర్ పెద్దల్ని, అట్లాగే దిల్రాజు గారిని, వారిని కూడా వారి సహకారం కావాలని చెప్పాము. వారు కూడా ఇస్తామని చెప్పారు. అక్కడ కనుక పరిష్కారం అయితే దాని ప్రకారం కూడా ముందుకెళ్ళడానికి సిద్ధమే అని చెప్పాము. ఇక మూడో విషయంగా ఆదివారాలు వారు అడిగారు. ఆదివారాల విషయంలో ఇప్పటిదాకా డబుల్ కాల్ షీట్లు ఉండేవి, దాన్ని 1.5 కాల్ షీట్ కింద పరిగణించడం జరిగింది. అలాగే నాలుగవది 9 గంటల నుంచి 9 గంటలకి ఉంది కాబట్టి కాల్ షీట్ వాళ్ళు అడిగారు. ఫస్ట్ నుంచి కూడా ఆ కాల్ షీట్ మీదే ఉన్నారు. మేము మొత్తం కూడా వారికి కూడా వివరించడం జరిగింది. 9 to 9 call sheet ఏదైతే ఉందో దాంట్లో మొత్తం కూడా లాస్ కాకుండా ఇప్పుడు మాకు ఏదైతే 1.5 కాల్ షీట్ వచ్చేదో 9 to 9 అంటే 6 to 9 చేస్తే దాన్ని అంతా క్యాలిక్యులేషన్ చేసి ఆ సమయాన్ని ఆ వేతనాలను అంతా క్యాలిక్యులేషన్ చేసి ఇప్పుడు ఎలాగైతే వస్తుందో దానికన్నా కొంచెం బెనిఫిట్ వచ్చే విధంగానే ఒక పర్సంటేజ్ విధానం తీసుకురావడం జరిగింది.
ఇన్నారు కదా, ఏడాదికింత పెంచుతారంట. గట్లనే నిర్మాత దిల్ రాజు సారు ముఖ్యమంత్రి రేవంత్ సార్కు జైగొట్టిండుల్లో సినీ కార్మికుల కష్టాలు పట్టించుకున్నందుకు.
ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ ఉన్న పరిస్థితిని అర్థం చేసుకొని ఫెడరేషన్ నాయకులు కూడా ప్రొడ్యూసర్స్ అడిగిన చాలా విషయాల్ని వాళ్ళు అర్థం చేసుకొని ముందుకు రావడం, అలాగే ప్రొడ్యూసర్స్ కూడా అంతకుముందు ఉన్నదానిలాగా కాకుండా ఇప్పుడు వారి పరిస్థితిని ఫెడరేషన్ వారికి చెప్పి వాళ్ళు కూడా అర్థం చేసుకునేలాగా ఈరోజు మీటింగ్ చేసిన దాంట్లో గంగాధర్ గారు ముఖ్యం. Thank you sir. అటు ఫెడరేషన్ తరఫున ఇటు ఫిలిం ఇండస్ట్రీ తరఫున మీకు ధన్యవాదాలు చెప్తున్నాం. సో సినిమా ఇండస్ట్రీలో ఎప్పుడు హెల్దీగా హైదరాబాద్లో ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీ మొత్తం హైదరాబాద్లో షూటింగ్స్ చేసుకునేలాగా ఉండాలనేది సీఎం రేవంత్ రెడ్డి గారి ఫ్యూచర్కు సంబంధించిన విజన్ అది. సో దానికి సంబంధించి ఫెడరేషన్ వారు కూడా సీఎం గారి వ్యూని అర్థం చేసుకొని ఆల్ లాంగ్వేజెస్ ఫిలిమ్స్ హైదరాబాద్లో షూటింగ్ జరిగేలాగా ఫ్యూచర్లో కూడా మీ సహాయం కావాలి. సో ఇండియన్ ఫిలిమ్స్ అన్నీ ఇక్కడ షూటింగ్ జరిగేలాగా, ఇటు తెలుగు సినిమాతో పాటు చేసేలాగా మన అందరి బాధ్యత. సో హైదరాబాద్ని ఫిలిం హబ్ లాగా తయారు చేద్దాం.
ఇన్నారు కదా దిల్ రాజు సార్ ముచ్చట గిట్లుంటే. ఇక ఇయ్యాలటి సంది షూటింగ్లు షురు అయినాయి. చాలా దినాల తర్వాత షూటింగ్లు షురు అయ్యేసరికి నిర్మాతలు మస్తు ఫుల్ ఖుషి అవుతున్నారు.
ఏమే జీడిగింజ నల్లగున్నావు సిగ్గులేదా అంటే నల్లగున్న నాకేం సిగ్గు అన్నదట. అగో గట్లనున్నది గీ ముచ్చట కూడా. కొందరు రోడ్డు మీద మా తాత పేరు మీదనే ఉన్నట్టు మా అయ్య జాగిరి అన్నట్టు ఆగమాగం చేస్తారు. అరే వచ్చేపోయేటోళ్ళకి జర్రన్న తక్లీఫ్ అవుతుందని సోచాయిస్తారా? అట్లా కూడా ఉండదు. ఇగో గిట్ల ఇష్టం వచ్చినట్టు చేస్తారు. ఒకసారి చూడురి.
అగో జూసిండ్రు గదా, ఫుల్లు గిమ్మైండ్రు అన్నలు. ఒకర్ని మించి ఒకరు పోటీ మీద డాన్స్ చేత్తున్నరు. అన్నల్ని ఆపేటోళ్లే లేరు. అన్న ఆడిందే ఆట, పాడిందే పాట. వరెవా, గిల్ల కొత్త కొత్త స్టెప్పులకు శేఖర్ మాస్టరే ఫీలైతుండొచ్చుల్లా. అరే గిసాంటి ఐడియా నాకెందుకు రాలేదని. గింతకీ గిది యాడైంది అనుకుంటున్నారా? బెల్లంపల్లిలా. అన్నోళ్ళు బెల్లంపల్లి ఎమ్మెల్యే ముద్దుల పియ్యేలు. గందుకే గింత ముద్దుగా డాన్సేత్తున్నరు. గీళ్లకు డాన్స్ చేయకుండా ఎవరడ్డం చెప్పుండ్రి. గిదే డాన్స్ రోడ్ల మీద గాకుండా ఇంట్ల చేస్తే ముద్దుగుంటది అని అనుకుంటున్నరు ఊళ్ళో గీ ముచ్చటెరుకైనోళ్ళు.
అవునల్లా ఇప్పుడు ఆరం దినాల సంధి ఏమైనా ఎలక్షన్లు ఉన్నాయా, లేకపోతే లీడర్లకు లీడర్లకు నడుమ ఏమైనా పోటీలు ఉన్నాయా? లేవు కదా. మరి ఎందుకంటే ఈ నడుమ ఒక బీజేపీ లీడరు బగ్గ కష్టపడతాండోళ్ళ, ఇరాం లేకుండా తిరుగుతున్నాడు, మీటింగ్లు పెడుతున్నాడు, అవతల పార్టీలను అరుచుకుంటాండు. మరి ఇంత చక్క లీడర్ ఎవరో తెలవాలంటే మన ఖతర్నాక్ ముచ్చట చూడాల్సిందే.
బీజేపీ పగ్గాలు సేతబట్టినప్పటి సంది కాళ్లకు సెక్రాలు గట్టుకొని తిరగబట్టే తిరుగుతున్నడు ఊళ్ళో మన తెలంగాణ బీజేపీ పెద్ద రామచంద్రరావు సారు. రోజుకో ఊరు, రామచంద్రరావు సారు జోరు. మొత్తం అలాగే ఉన్నది ఊళ్ళో గియ్యాల. అయితే పొద్దు పొద్దుగాల్లా చేవెళ్లకు పోయి ఆఖరికి సేన్లల్లున్నోళ్లను కూడా గలిసిండు. చూసిండ్రు గదా, అమ్మలక్కల్ని మంచి సెడ్ల అడిగి అరుసుకోవట్టే. అటు ఎనక ఇంకో రైతును గలిసి పండ్ల తోట ఎట్లా ఉన్నది, దిగుబడి దిగుతున్నదా లేదా అని అరుసుకున్నడు ఊర్లో.
సూసిండ్రు గదా, అన్న పండ్ల తోట ముద్దుగానే ఏసిండు. గిట్ల రైతుల్ని అరుసుకునుడేగాదుల్లో లీడర్లగ్గూడా గట్టిగానే అరుసుకుంటడు.
దాదాపు కేవలం 10-20%గా ఫర్టిలైజర్ అందిస్తున్నాం మేము. ఇన్ని పనులు చేసినట్టు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం మీద వీరు అభండాలు వేస్తారా? నేను ఈ ప్రభుత్వం చెప్తా ఉన్నాను, పొద్దున్న లేస్తే మీరు చేసేదంతా అప్పులే, మీరు చేసే అన్నీ కూడా తప్పులే, పనులు అన్నీ తప్పులే. మరి ఏదైనా చెప్పుకుంటారంటే చాలా మీ పనులు అన్నీ మీ చెప్పుకునేదంతా మీ గొప్పలే, మన గొప్పలే వాళ్ళు. చివరికి తెలంగాణలో ఇక ఉడకవు మీ పప్పులు అని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ అబద్ధాలు ఇక తెలంగాణ రైతులు కానీ తెలంగాణ ప్రజలు కానీ నమ్మటానికి సిద్ధంగా లేరు. కాబట్టి మీ ద్వారా నేను రైతాంగం చెప్తా ఉన్నాను, ఎక్కడ కూడా యూరియా కానీ ఏ ఎరువు కానీ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం నుంచి ఎటువంటి ఒక కొరత లేదు. మీ కొరత కూడా అంతా కూడా ఇది కృత్రిమంగా సృష్టించింది, తప్పుడు విధానాలతో, తప్పుడు మాటలతో, తప్పుడు వాగ్దానాలతో, తప్పుడు స్టేట్మెంట్లతో ఈ ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమైన మంత్రుల వల్ల ఈరోజు ఇటువంటి ఒక పరిస్థితి నిర్మాణమైంది. యూరియా కొరత లేదు, ఎంతంటే అంత ఇస్తాం. ఇప్పుడు కూడా దారిలో యూరియా ఉన్నది మన చేతిలో.
సూసిండ్రు గదా, సక్కగా ఎవ్వరికి సూటి బెట్టాల్నో గాళ్ళకే సూటిబెట్టిండు. గిట్లా సారు పోకడ ముద్దుగానే ఉన్నదిగాని సూడలేనుల్లో సర్పంచ్ ఎలక్షన్ల ఎన్నోట్లొస్తయో.
యూరియా బస్తాల కోసము రైతులు రాత్రి సందే లైన్లు కడతాండ్రు. కొంతమంది రైతులైతే ఏ మాకు యూరియా బస్తాలు దొరుకుతలేవు, ఏం సర్కార్ అయ్యా ఇది, మాటలేమో కోటలు దాటుతాయి, చేతులేమో గడప కూడా దాటలేవని సర్కారు మీద మస్తు గరమైతుర్రుల్లా. రైతులు చాలా జాగాలల్లా మస్తు కిరాకైతాండ్రు. మరి గింత గరం మీద రైతుల దగ్గరికి మంత్రి పొన్నం సార్ అయితే పోయిండు. మరి పోయి ఏమంటే ఇంకా ఏమైందో ఏం కథనో మరి సార్ ఏమన్నాడో తెలవాలంటే ఈ ముచ్చట చూడాల్సిందే.
సిద్దిపేట జిల్లా బంజారా భవన్ల తీజ్ సంబరాలైతే గీ తీర్ల డాన్స్ చేసిండులో మంత్రి పొన్నం సారు. సుశీరు కదా, అక్కల కంటే మంత్రి పొన్నం సారే జల్ది జల్ది దుంకబట్టే.
గిట్లా సంబురాలు ఒడిచినాక మంత్రి పొన్నం సారు సక్కగా పోతుంటే చూస్తేనే సెక్కరొచ్చినంత లైన్ ఉన్నది రైతులది. ఇక గింతమందిని చూసి మంత్రి పొన్నం సారు సక్కగా కారు దిగి గిట్ల రైతులను ఆట్కాయించిండులో. చూసిర్రు కదా, రైతులు ఏమనక ముందే మంత్రి పొన్నం సారే ముందు మాట్లాడబట్టే. అటెనక మా తప్పు ఏం లేదు, అమ్మో మీరు మమ్మల ఏమనొద్దు అని గీతీర్లా ఆవాజిచ్చిండులో.
ఎరువులకు సంబంధించి ఇబ్బంది అవుతుందని ప్రోగ్రాంలో మిమ్మల్ని చూసి ఇక్కడికి వచ్చిన, అటుకాటు పోతే పొరపాటు. నేను మీ దగ్గరకు వచ్చిన సమస్య తీవ్రత దృష్ట్యా నేను కూడా రోజు మాట్లాడుతున్నా, ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు. కానీ కరెంటు లేకపోతే నా జిమ్మెదారి, విత్తనం లేకపోతే నా జిమ్మెదారి, ఎరువులేమో కేంద్రం సరఫరా చేస్తుంది, తయారు కూడా వాళ్ళు చేస్తారు. రోజు లొల్లి పెడుతున్నాం మనం. ఎంపీలు కూడా మొత్తం పార్లమెంట్లో లొల్లి పెట్టి ఆఖరి ప్రియాంక గాంధీ కూడా ఎంపీలతో కలిసి ఉద్యమం చేసింది. నిన్న కూడా నేను మన ఎంపీ గారిని కోరినా, కేంద్రంలో ఎవరిని నేను జిమ్మెదారి చేస్తలేను. కానీ రైతులకు ఇబ్బంది కలుగుతుంది, మంచిది కాదు ఇది. ఇంకొకటి ఏమవుతుందంటే వాస్తవంగా ఎరువుల సరఫరాకు సంబంధించి కూడా అవసరాలను వాటి తీసుకుంటే పర్లేదు. ఏమైతుంది మనకు మనిషి, నేను కూడా మిమ్మల్ని అంటలేను, దొరకదే వరకు నేను 2 బస్తాలు ఎక్కువ కొనుక్కోపోతా. దొరుకుతలే అంటే పెట్రోల్ 100 రూపాయలు పోసుకుంటే 500 రూపాయలు దొరకదట అని అనుకుంటారు. అటువంటి పరిస్థితి రానియకండి. బాగా పెద్ద లొల్లి పెట్టినాం, ఢిల్లీలో రోజు లొల్లి అవుతుంది, ప్రాబ్లం ఉంది. నేను మళ్ళీ కూడా చెప్తున్నా, ఎరువులు రాష్ట్ర ప్రభుత్వాలు తయారు చేయవు. ఎలక్ట్రిసిటీ లేకపోతే విత్తనాలు లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం.
ఇన్నారు కదా, మొత్తం సెంట్రల్ సర్కారే చూసుకోవాలట యూరియా బత్తాల కోసం. అటు వెనక ఒక పెద్ద మనిషి ఒక మాట అంటే గిట్ల గరమైండు మంత్రి పొన్నం సారు.
ఎరువులు కేంద్రము కావాల్సుకొని చేస్తుర్రా, ప్రజలను ఇబ్బంది పెట్టాలని చేస్తున్నా నాకు తెలియదు. కానీ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. నేను వాళ్ళ పట్ల నాకు పూర్తిగా గౌరవం ఉంది. దయచేసి ఏందే అదే మరి ఎందుకు చేయలేదు, ఇప్పుడు ఎందుకు ఇస్తారు, ఎందుకు ఇస్తున్నారు? ఇప్పుడు నువ్వు వట్టిగా దానికి ఏదో మాట ఇప్పి మరి వచ్చి ఇప్పి అంటున్నావు వచ్చి. ఇప్పుడు అందుకే నేను ఎరువులు ఏమని అడుగుతున్నా తప్ప నేనేం పార్టీకి చేస్తలేనని చెప్పినా. తప్పకుండా నేను మళ్ళొక్కసారి మీ అందరినీ కొంచెం ఇప్పుడు 500 బ్యాగులు వచ్చినాయి, 500 బ్యాగులు వచ్చినాయి, 500 బ్యాగులు తీసుకునే ప్రయత్నం చేయండి.
అగో చూసిర్రు కదా, బగ్గనే గరం కాబట్టే. ఆయన రైతులు ఒక్క మాట అంటే గంతగానం కోపం ఎందుకు సారు, పెద్ద మనిషి అయి సంలాయించాలే. ఇక గీ యూరియా ముచ్చట మీద గియ్యాల కూడా మస్తు గరమేరుల్లో కొంతమంది లీడర్లు.
వీరశంకర్ రెడ్డి మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా. కాశీకి పోయాడు, కాషాయ మనిషి అయిపోయాడు అనుకుంటున్నాడా? వారణాసిలో బతుకుతున్నాడు, వావి వరుసలు మర్చిపోయాడు అనుకుంటున్నాడా? అదే రక్తం, అదే పౌరుషం. రికార్డ్స్లోనూ పేరుండడం కాదు, నా పేరు మీదనే రికార్డు ఉంటాయి. ఇగో ఈ తీర్ల డైలాగులన్నీ ఇటువంటి చిరంజీవి సారే యాదకొస్తాడు, కావునా కాదా? గీలా చిరంజీవి సారు పుట్టిన వల్ల మరి చిరంజీవి సార్కి పుట్టినదినం పూట అభిమానులు సంబరాలు ఎట్లయినాయో చూద్దాం పాండ్రి.
జై చిరంజీవి, జై చిరంజీవి, హ్యాపీ బర్త్డే చిరంజీవి గారు, హ్యాపీ బర్త్డే చిరంజీవి గారు.
చిన్న పిల్లలకు బుక్కులు, పేషెంట్లకు పండ్లు, అన్నదానాలు, రక్తదానాలు, గిట్లా భూమి మీద ఎన్ని దానాలు ఉంటాయో గన్ని దానాలు చేసిండ్రుల్లా గియాల చిరంజీవి సార్ అభిమానులు.
మేము స్వచ్ఛంద కార్యక్రమాలు ఈ అనాథ శరణాలయంలో భోజనాల పంపిణీ జరిగింది. ఆ తర్వాత సొంత లాభం కొంత మానుకు పొరుగు వారికి తోడు పడవోయ్ అన్నట్టు మా వంతుగా మేము ఎన్నో శ్రీను గారు చెప్పినట్టు కార్యక్రమాలు చేస్తున్నాం. ఇలాగే ఎప్పుడూ చేస్తాం. ఆయన మీద అభిమానంతో మేము ఈ కార్యక్రమాలు చేస్తూనే ఉంటామని చెప్పి ఆశిస్తున్నాం.
చూసిర్రు కదా, గిది చాలా తక్కువ. చెప్పలేనంత మంది చిరంజీవి సార్ అభిమానులు గియాల ఆయన పుట్టిన దినం చేసుకున్నారు.
దేశంలో అత్యున్నతమైన పురస్కారానికి, రెండవ అత్యున్నత పురస్కారానికి పద్మవిభూషణ్కి ఎంపికైన చిరంజీవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆయన సినిమా రంగంలో మనందరికీ తెలిసినట్టుగా 155 సినిమాల్లో నటించి మెగాస్టార్గా 45 సంవత్సరాలుగా అత్యధికంగా నెంబర్ 1 స్థాయిలో ఉంటూ తెలుగు ఇండస్ట్రీని నడుపుతున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. అదే రకంగా సేవా రంగంలో బ్లడ్ బ్యాంక్ కానివ్వండి, I bank కానివ్వండి, కరోనాలో ఆక్సిజన్ సిలిండర్లు ఇవ్వండి, తుఫాన్లు కానీ అనేక సందర్భాల్లో సహాయం చేసిన విషయం మనందరికీ తెలుసు. అదేవిధంగా రాజకీయ రంగంలో 2008 ప్రజారాజ్యం పార్టీ పెట్టి ఒంటరిగా పోరాటం చేసి 18 సీట్లు సాధించి కేంద్రంలో కేంద్ర మంత్రిగా ఎదిగిన విషయం కూడా మనందరికీ తెలుసు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రాజకీయ రంగంలో ఆయన అభిమానుల పాత్ర ఉందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఈరోజు Janasena పార్టీ కూటమిలో భాగంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రావడంలో కూడా 100కి 50 మంది మెగాస్టార్ అభిమానులు సహాయం చేశారని చెప్పడంలో కూడా అతిశయోక్తి లేదు. అదేవిధంగా ఆయన నిండు నూరేళ్లు ఇదే విధంగా ఉంటూ 100 పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటూ మరొక్కసారి చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు.
చిరంజీవి సారు పుట్టిన దినం పూట ప్రకృతిని కాపాడాలని మట్టి గణేశుణ్ణి పంచిండు గీ అన్న.
చాలా ఘనంగా మెగా అభిమానుల సమక్షంలో మరి బాలు అందరూ అనేక మంది అభిమానులు చేయడం జరుగుతుంది. యాక్టర్స్లో ఈ సేవా కార్యక్రమాలని నా అభిమానుల ద్వారా చేయాలని పిలుపునిచ్చిన మొట్టమొదటి యాక్టర్ చిరంజీవి గారని మనం తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఆ అభిమానులు జస్ట్ కేవలం సినిమా వాళ్ళకే కాకుండా నా అభిమానులు 10 మందికి ఉపయోగపడే విధంగా, సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండాలని ఆయన తలపెట్టిన కార్యక్రమాల ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు.
సుశీరా గిట్ల ఎవరికి దోచినట్టు వాళ్ళు సాయం చేసిర్రులో. గిట్లా అభిమానులే కాదు, చిన్న CM Pawan Kalyan sir, CM Chandral sir, CM Revanth sir, మంత్రులు, ఎమ్మెల్యేలు చాలా మంది పెద్ద పెద్ద లీడర్లు పుట్టిన దినం శుభాకాంక్షలు చెప్పారు చిరంజీవి సారుకు.
ఎప్పుడు ఆయన ఉన్నంత వరకు ఇట్లాంటి కార్యక్రమాలు ఎప్పుడూ చేస్తూనే ఉంటాం. ఆయనలాగానే మేము కూడా అన్నిట్లో రక్తదాన శిబిరాలు కానీ, వికలాంగ పాఠశాలలకి దీపావళికి టపాసులు కాల్పించడం కానీ, ఈ చిన్నపిల్లల అనాథాశ్రమాల్లో బట్టలు లేని వాళ్ళకి బట్టలు పంచిపెట్టడం కానీ, రక్తం దొరకని బాగా పూర్ పీపుల్కి ఏ గ్రూప్ రక్తం అయినా ఎప్పుడైనా వాళ్ళు ఏ క్షణంలో అడిగినా కానీ తీసుకెళ్ళి రక్తం సరఫరా చేయటం కానీ మా చిరంజీవి సేవా సమితి తరఫున, బ్లడ్ అండ్ I foundation తరఫున ఎప్పుడూ చేస్తూ ఉంటామని చెప్తున్నాను.
చిరంజీవి సారు సినిమాలకొచ్చి దగ్గర 50 ఏండ్లైనా ఇంకా పడుసు పూరం లెక్కనే ఉన్నాడు. ఎప్పుడు గట్లనే ఉండాలని, ఇంకా బొచ్చెడు సినిమాలు తీయాలని చిరంజీవి సార్కు మనం కూడా పుట్టిన దినం శుభాకాంక్షలు చెప్దాం.
అరే రే నా తెలివి పాడుగాను, ఏందేందో సొంచాంచుకుంటా నేను అసలు ముచ్చటనే మర్చితున్నోళ్ళ. నన్ను మా సార్ ఎంత తిడతారో ఏం పాడు, జర గా ముచ్చట కూడా చూడరాదు. ఇక మన రాష్ట్రమంతా ఎలుగులు వంచాలని యాదగిరిగుట్ట కరెంట్ స్టేషన్ కోసం భూములు ఇచ్చిన రైతుల కుటుంబాలకు ఇలా నౌకరి పత్రాలు ఇచ్చిండోళ్ళు మన చిన్న సీఎం భట్టి విక్రమార్క సారు. చూసిరు కదా, పోతే భూమి పోయింది కానీ ఆఖరికి నౌకరన్న వచ్చిందిరా నాయనా అని మస్తు మురుస్తున్నారు భూములు ఇచ్చిన వాళ్ళు. గిట్లా పత్రాలు వంచినాక చిన్న ముఖ్యమంత్రి భట్టి సార్ ఏమన్నాడో ఒకసారి ఇండుర్రి.
ఇప్పించేటువంటి కార్యక్రమాన్ని పార్లమెంట్లో చట్టం చేసి చేయటం వల్లనే ఆనాటి Congress ప్రభుత్వం ఉమ్మడి రాష్ట్రంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు Congress ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ROFR పట్టాలు రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల ఇచ్చాం.
అందులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ పరిశ్రమ ప్రాంతాల్లో ఉన్న కుటుంబాలకు కూడా చాలా పెద్ద ఎత్తున ఆనాటి Congress ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చట్టం, ఆనాటి Congress ప్రభుత్వం పంపిణీ చేసినటువంటి భూములు, ఆ భూముల పైన పట్టాలు పొందినటువంటి మీ అందరికీ మళ్ళీ తిరిగి Congress ప్రభుత్వమే ఉద్యోగాలు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేపట్టింది.
అవునట ఇన్నారు కదల్లా, ఆనాడు భూములు ఇచ్చింది మేమే, ఈనాడు కూడా నౌకరీ పత్రాలు కూడా ఇస్తున్నది మేమే అనబట్టే. ఈ చంద్రముచ్చట ఏంటంటే ఆ ఏండ్ల కింద బతుకు తెరువు కోసం భూములు ఇచ్చి మళ్ళీ ఇప్పుడు గవ్వే భూములు డెవలప్మెంట్ కోసం అని గుంజుకున్నది కూడా సర్కారోళ్ళే. గంత అభివృద్ధి అయింది మళ్ళీ మన దేశము. అటు వెనక బట్టిసారి బాగా మాట్లాడుతున్నాడు, మరి ఏమంటాండో ఒకసారి ఇనుండ్రి.
కావాలని కొద్దిమంది వాళ్ళు ఆ 10 సంవత్సరాలు ఉద్యోగాలు ఇయ్యలే మీకు, ఇయ్యకపోగా ఇవాళ ఉద్యోగాలు ఇవ్వటం కోసం చేసే ప్రక్రియను కూడా ఇంకో రకంగా ఒక తప్పుడు ప్రచారం చేయాలని చెప్పి ఒక ఆలోచనతో ఈ ఎనర్జీ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి కొన్ని 1-2 వాట్సాప్ గ్రూపుల్లో సర్క్యులేట్ చేస్తున్నారని చెప్పి నాకు పంపిస్తే నాకు నిజంగా వాళ్ళని చూసి నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కాలేదు. దీన్ని అర్థం చేసుకోవాల్సింది మీ అందరు కోరుతూ, anyway I once again I wish you all the best. Thank you.
ఇన్నారు కదల్లా, పాత సర్కారు 10 ఏళ్లలో నౌకరీలు ఇయ్యలేదు కానీ మేము ఇస్తుంటే అద్దం పడతారు అనబట్టే. అటెనక ముత్యమసొంటి ముచ్చట చెప్పిండులో చిన్న ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సారు.
Congress వస్తే కరెంట్ ఉండదు అని బాగా ప్రచారం చేశారు. బహుశా ప్రచారం చేసినటువంటి వాళ్ళకి ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు భ్రమలు కల్పించి ప్రజల్లో బతకటం బాగా అలవాటైనటువంటి రాజకీయ పార్టీల నాయకులు. వాస్తవంగా Congress అంటేనే కరెంటు, కరెంట్ అంటేనే Congress.
ఇన్నారు కదా, Congress అంటే కరెంటు, కరెంట్ అంటే Congress అనబట్టే. గట్ల మీరు అనుడు కాదు సారు, మీ పంతనం చూసి పబ్లిక్ అనాలే. ఇగో గివ్వి ఎలాంటి ఖతర్నాక్ ముచ్చట్లు. మళ్ళా కలవాలంటే ఏం చేయాలి? నేను పోవాలి. ఇక మీరేం చేయాలి? గప్పదాకా చూస్తానండి Prime9.